Hi friends, welcome to our channel Nakshatra Sree Creations. ఇవాళ దసరా నవరాత్రుల సందర్భంగా నేను టెంపుల్కి వెళ్ళాను. అనుకోకుండా సరే ఇది షూట్ చేసి మనకు ఛానల్లో పెడితే అందరూ కూడా దర్శనం చేసుకుంటారు అమ్మవారిని, బయటికి వెళ్ళలేని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదా అనేసి ఒక ఐడియా వచ్చింది. సరే అని వెంటనే నేను ఇదంతా షూట్ చేశాను. చూడండి, మా ఇంటి దగ్గరలో ఉంటుంది ఈ టెంపులు, కుంచుమాంబ అమ్మవారు టెంపులు. ఇదంతా గుడి ప్రాంగణము. అలంకారం చూడండి, మొదటి రోజు కదా ఇలా ఉంటుంది. మొదటి రోజు అమ్మవారికి అభిషేకం అవుతుంది. అభిషేకం అయిన తర్వాత అమ్మవారికి గుడి అంతా కూడా మళ్ళీ ఒకసారి శుభ్రం చేసి అప్పుడు అమ్మవారి అలంకరణ చేయటానికి స్టార్ట్ చేస్తారు. అమ్మవారికి అలంకరణ అంతా అయిపోయిన తర్వాత భక్తులందరూ అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి అవకాశాన్ని కల్పిస్తారు. ఈ లోపల మనము ఈ గుడి చుట్టూ ఉన్న ప్రాంగణాన్ని మీకు ఒకసారి చూపిస్తాను, పదండి. చూడండి, ఇక్కడ గుడి ముందు భాగం అంటే ఫ్రంట్ సైడ్ ఉంటుంది ఈ వేప చెట్టు. ఈ వేప చెట్టు కింద శుక్రవారము రావుకాలంలో దీపాలు పెడతారు కదా, నిమ్మకాయ దీపాలు అమ్మవారికి, మీకు తెలిసే ఉంటుంది, అది ఇక్కడ పెడతారు. తర్వాత గుడికి ఇదంతా ఫ్రంట్ భాగము గుడి. ఇలా ఒక పక్క ఇది గుడికి ఒక పక్కన, ఈ ఫ్రంట్ నుంచి వెళ్తే గుడికి ఇంకో పక్కన అనమాట. ఇది ఈ పక్కన వచ్చేసి మారేడు చెట్టు, జమ్మి చెట్టు ఉంటాయి. ఈ గుడికి గుడి అంతా కూడా చూడండి, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క అమ్మవారిని ప్రతిష్ఠ చేసి ఉంటారు. కనకమహాలక్ష్మి అమ్మవారు, సరస్వతి అమ్మవారు, దుర్గామాత, ఇలాగా అన్ని అమ్మవార్లని, గ్రామదేవతలను అందరినీ కూడా ఇలా గుడి చుట్టూరు మనకు దర్శనము ఇచ్చేలాగా ప్రతిష్ఠ చేశారు. ఇక్కడ ఏంటంటేనండి, 11 ప్రదక్షిణలు చేసి గుడి చుట్టూరు కూడా భక్తులందరూ కూడా కోరికలు కోరుకుంటూ ఉంటారు. కోరిన కోరికలు నెరవేరిన తర్వాత మళ్ళీ వచ్చి అమ్మవారికి పసుపు, కుంకుమ, గాజులు అలా ఎవరికి తోచింది వాళ్ళు సమర్పించుకొని అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారు. అమ్మవారు చాలా స్వచ్ఛంగా ఉంటారండి ఇక్కడ. అమ్మవారు చాలా వరకు అందరూ కూడా మేము కోరిన కోరికలు నెరవేరుతున్నాయి అనేసి అందరూ కూడా చెప్తూ ఉంటారు భక్తులందరూ కూడా. ఇదిగోండి అమ్మవారు అలంకరణ పూర్తయింది, మీరు కూడా ఒకసారి దర్శనం చేసుకోండి. ఇక్కడ ఏంటంటేనండి, నవరాత్రులు మాత్రం అసలు ఎక్కడ ఖాళీ లేకుండా నవరాత్రులన్నీ కూడా ప్రతిరోజు అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం తగ్గట్టుగా అలంకరణ అన్నీ కూడా బాగా చేస్తారు. బాలా త్రిపుర సుందరీదేవి రోజు పిల్లలకి అలంకారం చేసి వాళ్లకు పూజ చేస్తారు. లలితాదేవి రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు లలిత చదువుతారు. తర్వాత కనకమహాలక్ష్మి రోజు డబ్బులతోటి అలంకరణ చేస్తారు. ఇలా ఒకటేంటండి, ప్రతిరోజు అలంకరణ అనేది మ్యాక్సిమం నేను మీకు చూపించడానికి ట్రై చేస్తాను ప్రతిరోజు కూడా. అంటే ఇంత వీడియో అయితే పెట్టలేను కానీ జస్ట్ అమ్మవారి అలంకరణ అయితే మీకు చూపిస్తాను ప్రతిరోజు, అంటే ఎలా చేస్తున్నారు ఏంటనేసి.
తర్వాత చూడండి, ఇక్కడ ముగ్గురు అమ్మవార్లు ఉంటారు. పెద్ద అమ్మవారు, చిన్న అమ్మవారు, ఇంకా చిన్న అమ్మవారు ఉంటారు. ఈ చిన్న అమ్మవారిని ఈ నవరాత్రులు మొత్తం కూడా పూజ అయిపోయిన తర్వాత ఈవినింగు పల్లకీ సేవ చేస్తారు. అమ్మవారికి ఊంజలి సేవ చేసి అప్పుడు అమ్మవారికి హారతి ఇచ్చి అప్పుడు లోపల పెట్టిన తర్వాత మిగతా భక్తులందరికీ కూడా ప్రసాద వితరణ, తీర్థ ప్రసాదాలన్నీ కూడా ఇస్తారు. తర్వాత ఈ గుడి యొక్క విశిష్టత ఇదేనండి. నేను ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలి, మీకు చెప్పాలనే ఉద్దేశంతో చెప్తున్నాను. మీరు కూడా తెలుసుకుంటారని చెప్తున్నాను. ఇక్కడ చూడండి, అమ్మవారికి 108 పువ్వులు అంటే తామర పువ్వులు, వెండి పువ్వులు చేయించారు. వెండి పువ్వులతోటి అలంకరణ కూడా ఇలా చేశారు. ఒక్కొక్క పువ్వు ఎలా చూడండి ఎలా చేశారో, ఎంత బాగుందో కదా అమ్మవారికి. చాలా అంటే చాలా ప్రసన్నంగా ఉన్నారు అమ్మవారు. చూడండి ఎలా చేశారో అలంకరణ అంతా కూడా. ఇక్కడ పూజ కూడా ఒక్కొక్క రోజు ఈ నవరాత్రుల్లో ఏ రోజైనా మామూలుగా ఎవరైనా పూజ చేయించుకోవాలనుకుంటే వాళ్ళు ముందుగా పేరిచ్చేసి వాళ్ళు దంపతులుగా కూర్చొని అమ్మవారికి పూజ చేసుకోవచ్చండి. ఆ అవకాశాన్ని అయితే కమిటీ వాళ్ళు కల్పిస్తారు. చూడండి, ఫుల్గా అమ్మవారిని నేను మీకు చూపిస్తున్నాను. ఇలా ఉంటారు అమ్మవారు మొత్తం. ఇంతేనండి. ఇప్పుడు హారతి వస్తుంది. హారతి చూసి అమ్మవారిని దర్శనం చేసుకోండి. మీరందరూ కూడా అమ్మవారిని చూసి దర్శనం చేసుకుంటారనే ఉద్దేశంతో నేను ఈ వీడియో తీశానండి. అంతే. Thank you.